ఇది నిజంగా జరిగిన సంఘటన. రెండు వేల ఇరవై ఒకటిలో Nellore జిల్లాలో జరిగింది. ఒక మధ్యతరగతి కుటుంబం ఉండేది. భర్త, భార్య, ఇద్దరు చిన్న పిల్లలతో. వాళ్ళు కొత్త ఇంట్లోకి మారారు. ఆ ఇంట్లో వాతావరణం బాగానే ఉండేది, కానీ పక్కింటి వాళ్ళు ఎక్కువగా మాట్లాడేవారు కాదు. కొత్తగా మారిన ఇంట్లో అది రెండో రోజు రాత్రి. వర్షం బాగా కురుస్తుంది. రాత్రి సమయం సుమారు రెండు గంటల నలభై నాలుగు నిమిషాలు. ఇంతలో గేటు గట్టిగా తట్టిన శబ్దం విన్నాడు ఆ ఇంటి యజమాని. ధప్ ధప్ అని ఎవరో తడిచిన తలతో ఒక మనిషి లాంటి ఆకారం గేటును తట్టిన శబ్దం అది. అతడు వెంటనే తలుపు తీసి చూశాడు. బయట ఎవ్వరూ లేరు. కానీ గేటు దగ్గర తడి మట్టి ముద్రలు ఉన్నాయి. బరువుగా ఉన్న మనిషి నడిచినట్లు కనిపించాయి. అయితే అదే రోజు రాత్రి పిల్లల గదిలో టేబుల్ మీద తడిసిపోయిన పచ్చటి పండ్లు మూడు పడేసి ఉన్నాయి. వాళ్ళ ఫ్యామిలీలో ఎవరూ ఆ రూమ్లోకి వెళ్ళలేదని వాళ్ళు ఖచ్చితంగా గుర్తుపెట్టుకున్నారు. ఆ రోజు CCTV footage లో ఏం రికార్డు కాలేదు. కానీ ఫుటేజ్ మధ్యలో ఒక్కసారిగా కెమెరా టప్ అంటూ ఫ్లిక్కర్ అయింది. తర్వాత ఫుటేజ్ మిస్సింగ్. మరుసటి రోజు ఆ భర్త అతని ఫ్రెండ్కి ఈ విషయం చెప్పాడు. ఆ ఫ్రెండ్ కాస్త మూఢనమ్మకాలు నమ్మే వ్యక్తి. అతడు ఇలా చెప్పాడు, ఇది Revantha Pisachi పని అయి ఉండొచ్చు అని. రాత్రి వేళ వర్షంలో తడి మట్టి ముద్రలు, పచ్చటి పండ్లు పెట్టడం ఇవన్నీ ఆ దెయ్యం వచ్చే లక్షణాలట. Revantha Pisachi అంటే ఒక పురాణం ప్రకారం చనిపోయినప్పుడు వర్షంలో తడిచిన మహిళ ఆత్మ. పిల్లలను ఎంచుకొని వారింట్లో అడుగు పెడుతుంది. ఆమె అడుగుల శబ్దం ఉంటుంది కానీ కనిపించదు. పిల్లల గదిలో పండ్లు ఉంచి నెమ్మదిగా వారి చుట్టూ తిరుగుతుంది. అయితే అదే రోజు రాత్రి మళ్ళీ రెండు గంటల నలభై నాలుగు నిమిషాలకి గేటు దగ్గర శబ్దం. ఈసారి భర్త బలంగా తలుపు తీశాడు. బయటకు వెళ్ళి చూశాడు. గేటుపై చిన్నగా రక్తపు బొట్టు. అదే సమయంలో అతని భార్య పిల్లల గదిలోకి వెళ్ళి చూసింది. ఇద్దరిలో ఒకరి ముక్కు నుంచి రక్తం కారుతుంది. కానీ వారు మేల్కొని లేరు. వాళ్ళిద్దరూ అదే రాత్రి ఇంటిని వదిలేసి బంధువుల ఇంటికి వెళ్ళారు. ఆ తర్వాత అదే వీధిలో ఇంకొక ఇంటికి ఆ కుటుంబం షిఫ్ట్ అయింది. మూడు రోజుల తర్వాత అదే తడి మట్టి ముద్రలు, తడి పచ్చటి పండ్లు కొత్త ఇంటి ముందు కనిపించాయి. వాళ్ళు అనుకున్నట్లుగా వారి రాత్రి సంఘటనలు మారింది కాదు. వారం రోజులకు అక్కడ పిల్లవాడిలో ఒకడు మాయమయ్యాడు. వర్షం భయం కాదు, తడిచిన అడుగుల వెనక నడిచే ఆత్మ, అదే నిజమైన భయం.